చేసినటువంటి గౌరవ పెద్దలు, మాజీ మంత్రివర్యులైనటువంటి డాక్టర్ DL రవీంద్రారెడ్డి గారికి సభామూలకంగా స్వాగతం, సుస్వాగతం అని అందరూ చప్పట్లు కొట్టాలి మరి ఒకసారి గట్టిగా. గౌరవ పెద్దలు పిలిచిన వెంటనే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి, ఈ యొక్క కార్యక్రమంలో ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ మాజీ మంత్రివర్యులైనటువంటి మన ఖాజీపేట మండలం రెబల్ అయినటువంటి గౌరవ డాక్టర్ DL రవీంద్రారెడ్డి గారు పెద్దలు విచ్చేశారు. వారికి సభామూలకంగా స్వాగతం, సుస్వాగతం అండి. గౌరవనీయులు మొదటి జతను వారి అమూల్యమైన హస్తాలతో ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. గౌరవ పెద్దలు డాక్టర్ DL రవీంద్రారెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, గౌరవ పెద్దలకి మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. లక్ష్మీరెడ్డి గారికి మరొక్కసారి ధన్యవాదాలు. అలాగే చైర్మన్ గారు రావాలి మీరు కూడా. రెడ్డి గారు మరియు గౌరవనీయులు వారి సోదరులైనటువంటి గట్టిగా గౌరవ పెద్దలు నాలుగు వా- మూడు వారాలు కూడా మండల పోటీలు ఏర్పాటు చేయాలని ముందే తెలియజేశారు. ఆలయ చైర్మన్ గారు అయినటువంటి గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పగ్గం చేతబడ్డ కొడ ఎత్తాలి సార్, చప్పట్లు కొట్టాలి అందరూ మరి గట్టిగా చప్పట్లు కొట్టాలా? అడిగిన వెంటనే మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు అందజేస్తున్నారు ఇరువురు. బొగ్గుల చంద్రబాబు రెడ్డి గారు, ఏటూరు వారి ఎక్స్ మండల వైస్ ప్రెసిడెంట్ గారు మరియు గుర్రంపాటి హరినాథ్ రెడ్డి గారు, త్రిపురవరం వారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆయన కూడా రావాలి గౌరవ. గుర్రంపాటి హరినాథ్ రెడ్డి గారు వారు కూడా వచ్చారు ఆయన. రైట్, పైకి నువ్వు నువ్వు కూడా రానా? ఆ, ఆయన ఆయన అయిపోయింది. శాబాని రమణయ్య గౌడ్ గారు, శ్రీరామ సీడ్స్ వారి తరపున గౌరవనీయులు తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, గౌరవ పెద్దలు ఒకసారి చప్పట్లు కొట్టాలందరూ గట్టిగా. గౌరవ పెద్దలు, మండల అధ్యక్షులు, టీడీపీ మండల అధ్యక్షులు వారి తరపున ఈ జతను ప్రారంభిస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు. Thank you అండి. రైట్, మొదటి బహుమతి దాతలన్నయ్య ముందుకు పెద్దగా గుర్రంపాటి హరినాథ్ రెడ్డి గారు, త్రిపురవరం వాస్తవ్యులు వారు. కొడ కొడ అయిందయ్యా, మంచి కొడ అయింది సార్. పైకి ఎత్తాలా కొడ సార్? చప్పట్లు కొట్టాలా అందరూ గట్టిగా? Right, thank you. Tripuravaram వాస్తవ్యులు గుర్రంపాటి హరినాథ్ రెడ్డి గారు వైఎస్ఆర్. మనిషికి ఒక కోటి వేస్తే అందరూ గుర్తులు.